నా పేరు శ్రీనిధి విప్లవశ్రీ. నా కవితా శీర్షిక వర్చువల్ బీయింగ్. నిండుకున్న బంధాల మూటలు నింపుకుని భుజాన మోసేందుకు ఎడతెగని ప్రయాణం చేసే బాటసారిని. కలుపుకుపోవటమే నా ధ్యేయం, అది నిన్నైనా మరొకరినైనా. గుండెరాయికి అలారం కట్టి ఊపిరిని విడతల వారీగా పంచుకునే కాలం ఒక్క హృదయమైనా నాతో సాగుతుందా? సమయాలు గడియారాల్లోనే బంధించబడ్డాయి. ఆనందాలన్నీ ఆఫీసు ఇన్సెంటివుల్లోనే, అమ్మ ప్రేమలన్నీ 60 సెకండ్ల స్టేటస్లోనే ఒదిగిపోయాయి. ఎవరినీ నిందించలేం, కాలాన్నేమో ఆపేయలేం. మోక్షమంటే టార్గెట్ రీచింగ్గా, గండమంటే ట్రాఫిక్లో ఇరుక్కోవడంగా, నవ్వులన్నీ ఐడి కార్డులకు వేలాడేసి గుంజుకుపోయిన ముఖాలు తొడుక్కున్నాం. పాత రోతలకు పంగనామం పెట్టినా కొత్త రంగులను ఆస్వాదించలేం. పురోగమనంలో బంధించబడ్డ బంధనాల సంకెళ్ళు విధిలించుకోలేం. సంతోషాల స్వేచ్ఛావాయువులు పీల్చుకోలేం. ఇప్పుడు మనిషంటే కేవలం ప్లాస్టిక్ నవ్వు తొడుక్కుని కాంక్రీట్ జంగిల్లో నలుగుతున్న వర్చువల్ బీయింగ్. నవ్వడం, నటించడం, ఆఖరికి జీవించడం కూడా 40 నిమిషాల క్లాసులో నేర్పబడును. ఇప్పుడు మనిషి అంటే కేవలం ప్లాస్టిక్ నవ్వు తొడుక్కుని కాంక్రీట్ జంగల్లో నలుగుతున్న వర్చువల్ బీయింగ్. నవ్వడం, నటించడం, చివరికి జీవించడం కూడా 40 నిమిషాల క్లాసులోనే నేర్పించబడును. Thank you.